Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే వీడియో మీకు నచ్చితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే వచ్చాను పూజకి పూలు కోసుకెళ్దామని. ఎంతమందికి ఇష్టం అండి ఉదయాన్నే మన గార్డెన్లో పూలు కోసుకెళ్ళి దేవుడికి పెట్టడానికి? ఎంత బాగుంటుందో కదా. కొనుక్కొచ్చి పెట్టుకున్న లేని వాళ్ళు పెట్టుకుంటారు. మన గార్డెన్లో సొంతంగా మన చేతులతో కోసుకెళ్ళి దేవుడికి పూజ చేస్తుంటే ఎంత బాగుంటుందో కదా. అలా ఎంతమంది పెంచుకుంటున్నారు అసలు? ఇలా ఎంతమందికి ఇష్టము తెలుసా? ఎవరైనా చెప్తారా? అట్లా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉదయాన్నే, ఇప్పుడు టైం ఎంత అయిందంటే 7 అయిందండి. కొనుక్కొచ్చుకుంటాము, లేని వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు, కానీ అవి ఎక్కడ కోస్తారో ఎప్పుడు కోస్తారో తెలియదు కదా. ఇది రాలిపోతుంది. నాకు వైట్ గులాబీ ఎన్ని వచ్చినాయి చూడండి. ఇలానే ఇది కూడా, ఇది కొమ్మ పెడితేనే వచ్చిందమ్మా. గులాబీలు ఏంటంటే ఒక్క కొమ్మ కాదు, బుట్ట కనిపిస్తుంది. ఒక్క కొమ్మ కాదు, 4-5 కొమ్మలు పెడితే ఒక కొమ్మైనా బతికిద్ది. ఇది చెట్టు నా కొమ్మతోనే వచ్చింది. లైబ్రరీ కొన్ని రావు, నాటు గులాబీలు అయితే ఒట్టిగాని కొమ్మలు పెడితే ఇలా బతికిపోతాయి. ఇది సెంట్ రోజెస్ అయితే మాత్రం నా చెయ్యి కనిపిస్తుంది. బుట్ట ఎవరు లేరు కాబట్టి బుట్ట నేనే పట్టుకుంటే నా చెయ్యి కనిపిస్తుంది. సెంటు గులాబీ మాత్రం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇది పూసిన తర్వాత ఎమ్మిటే వాడిపోదు. ఇది 4-5 రోజులు ఉంటుంది చెట్టుని. మనం దేవుడు పెడితేనే ఒకరోజు వాడిపోద్ది, కానీ ఎంత బాగుంటుందో తెలుసా. చెట్టుని పూసి మనం కొయ్యకపోతే ఎవరన్నా ఇంటి ముందు షోగా ఉంచుకున్నారనుకో, 4-5 రోజులు చెట్టుని అట్లానే ఉంటుంది. కొరవ గులాబీలు అంటే వాడతాయి, కానీ ఇవి ఉన్నాయి ఇంకా అవి నేను కోసుకోవట్లేదు. ఇప్పుడు కొన్ని కొన్నే కోసుకుంటాను. ఇది కూడా ఉంది, రేపు కోసుకుంటాను. అంటే మనకు రాలిపోతే అన్నీ కోసుకుంటాము, లేని ఉంచుకోవచ్చు. ఇది కూడా ఇంకోటి కూడా చూపిస్తాను. ఇది కూడా నేను చెట్టు కొనుక్కొచ్చి పెట్టాను. ఇట్లాంటి రేట్ ఎక్కువ అండి. ఈ చెట్టు అయితే నాకు 180 రూపాయలు తీసుకున్నారు ఇది. అలానే మన గార్డెన్లో ఇంకా ఉన్నాయి పూలు, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇన్ని కోసుకున్నా కదా, ఇది కూడా కోస్తున్నాను. ఇంకా రాలిపోద్ది, ఉంచినా కూడా రాలిపోద్ది. అవి కోసుకుంటాను ఇంకా. చూడండి, పొద్దున్నే వచ్చి మన గార్డెన్లో తిరిగి చూసుకుంటూ ఎక్కడ ఏమైనా పురుగులు ఉన్నాయా లేదా చూసుకుంటూ ఇలా పొద్దున్నే పూలు కూడా తెంపుకెళ్తే, నేను అదే చెప్పేది, ఉదయం సాయంత్రం వస్తానమ్మా.
ఇది మాత్రం ఇప్పుడు 3 నెలలు అవుతుంది. మీకు ఫస్ట్ చూసి చాలా కింద చూస్తుంటారేమో, 3 నెలల కిందట. 3 నెలలు ఇది పూయటం మొదలు పెడితే 3 నెలలని ఇంకా ఒక నెల వస్తుంది. అట్లా ఏం కండి లేనట్టే ఉంటాయి, వస్తూనే ఉంటాయి మొగ్గలు. ఇక్కడి నుంచి తెంపుకుంటూ వచ్చాం కదా. ఈ స్మెల్ మాత్రం భలే ఉంటుందండి. నేల మీద వేస్తే చాలా పెద్దగా అయిద్ది. ప్రతి వాళ్ళు వేసుకోండి. ఇది ఒక్క చెట్టు వేసుకున్న చాలు. రేపు చూడు ఎన్ని మొగ్గలు ఉన్నాయి. ఇంకా ఒక 4-5 పూలు పెట్టామంటే ఏదో 4-5 అగరబత్తీలు వెలిగించినట్టు ఉంటాయి అన్నమాట ఇంట్లో. అంటే అంత మంచి స్మెల్. మన వాటర్ యాపిల్ చూపిస్తున్నాను. ఎందుకు చూపిస్తున్నామో వాటర్ యాపిల్ అనుకుంటారేమో. నేను ఏరే వాళ్ళకి చూశాను, చూసే నేను వాటర్ యాపిల్ తీసుకొచ్చి పెట్టాను. మా బావగారు అబ్బాయి ఒకసారి తీసుకెళ్ళాడు. వాళ్ళు గెస్ట్ హౌస్ లాగా కట్టుకొని అక్కడ అన్ని చెట్లు వేసారు, తొట్లు కట్టి వాటర్ యాపిల్ చాలా ఉన్నాయి, ఆకుకూరలు, టమాటా అన్నీ మళ్ళు కట్టారండి. అది ఎంత ప్లేస్ నాకు అర్థం కాలేదు, బాగా ఎక్కువ ఉంది, ఒక 2-3 ఎకరాలైనా ఉంటుందేమో. అసలు ఎంతగానో ప్రతి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఆర్గానిక్గా పండించుకోవాలి, మనకి ఇలా వస్తున్నాయి అని చెప్పి చూస్తున్నారు. నేను అది యాడ్ చేస్తానండి, వాయిస్ లేకుండా మ్యూజిక్ పెట్టి యాడ్ చేస్తాను. చూడండి, చిన్న వీడియో పెడుతున్నాను ఈరోజు.
పచ్చని చిలుకలు ఉంటే పాడే కోయిల వింటుంటే భూలోకమే ఆనందానికి ఓయ్, లోకంలో కన్నీరింక చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వింటుంటే భూలోకమే ఆనందానికి ఓయ్, లోకంలో కన్నీరింక చెల్లు. చిన్న గుడిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని గుండెల్లో నా ప్రేమ ఇంకిపోదులే. సీతకోక చిలుకకు చీరలెందుకు, అరే ప్రేమ ఉంటే చాలునంట, డబ్బు గిబ్బులెందుకంట. పచ్చని చిలకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఓయ్, లోకంలో కన్నీరింక చెల్లు.
అంతని విన్నే ఆనందం, అంతే మన్నే ఆనందం. అరే భూమిని చీల్చుకుపుట్టే పచ్చని పసిరిక ఆనందం, మంచుకి ఎండే ఆనందం, వాకుకి వానే ఆనందం. అరే ఎండకి వానకి రంగులు మారే ప్రకృతి ఆనందం. బ్రతుకే నూరేళ్ళందం, బ్రతుకే బ్రహ్మానందం. చెలియ వయసుడిగే సొగతంలో అనుబంధం ఆనందమానంద. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, లోకమే ఆనందానికి ఇల్లు. లోకంలో కన్నీరింక చెల్లు. నీ శ్వాసను నేనైతే నా వయసే ఆనందం. మరు జన్మకు నన్నే కన్నావంటే ఇంకా ఆనందం. చలి గుప్పే మాసంలో చెలి ఒళ్ళే ఆనందం. నా చెవులను మూస్తూ దుప్పటి కప్పే కరుణే ఆనందం. అందం ఆనందం, బంధం పరమానందం. చెలియ ఇతరులకై కనుజారే కన్నీరే ఆనందమానందం. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, లోకమే ఆనందానికి ఇల్లు. లోకంలో కన్నీరింక చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే.